Welcome to Azad News. భారతదేశ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా బాన్సువాడ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండాను ఎగరవేసిన మాజీ శాసన సభాపతి, మాజీ మంత్రి, బాన్సువాడ నియోజకవర్గ శాసన సభ్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో ఉదయం బాన్సువాడ పట్టణంలోని నివాసంలో జాతీయ జెండాను ఎగురవేసిన పోచారం ప్రజా ప్రతినిధులు, అధికారులు, నాయకులు, విద్యార్థులు, ప్రజలతో కలిసి బాన్సువాడ పట్టణంలోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఉదయం ఢిల్లీలో మన దేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు పదకొండోసారి జాతీయ జెండాను ఎగరవేశారు లాల్ కిలా పైన. మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు పది గంటలకు గోల్కొండ కిలా పైన వారు కూడా జాతీయ జెండాను ఎగరవేశారు. ఇది మనకందరి గర్వకారణం. స్వాతంత్రం అనేది ఒక వ్యక్తికి వచ్చినటువంటిది కాదు, ఇది యావత్ జాతికి వచ్చినటువంటి స్వాతంత్రం. ఇది మనమందరం స్వాతంత్ర ఫలాలను పంచేయాల్సినటువంటి బాధ్యత ప్రత్యేకంగా ప్రభుత్వాలపైన ఉంటుంది. ప్రభుత్వాలు ఆ ప్రభుత్వమా ఈ ప్రభుత్వమా, ఆ నాయకుడా ఈ నాయకుడా అనే కాకుండా స్వాతంత్ర ఫలితాలను సరియైన రీతిలో అందించినప్పుడే ఈ స్వాతంత్రం తెచ్చుకున్న దానికి ఒక పరమార్థం ఉంటుంది. ఈ స్వాతంత్రం అనేది ఎందుకోసం వచ్చింది, ఎట్లా వచ్చింది అనేది మనకు అందరికీ తెలుసు. వాస్తవానికి బ్రిటిష్ వారు రెండు వందల సంవత్సరాలు పరిపాలించిన తర్వాత వారి కబంధస్తాల నుంచి మనం తెచ్చుకున్నాం. అయితే మన భాగం మాత్రం భారతదేశంలో కొన్ని ఐదు వందల ప్రాంతాలు, చిన్న చిన్న ప్రాంతాలు ముక్కలు ఉన్నాయి. అది బ్రిటిష్ వారి చేతిలో లేకుండే. మనం ఉన్నటువంటి ఈ గడ్డ కూడా బ్రిటిష్ వారి చేతిలో లేదు, నిజాం ప్రభుత్వం చేతిలో ఉండే.
ఒక రాజు చేతిలో ఉండే. ఈ ప్రాంతాన్ని బ్రిటిష్ వారు పరిపాలించలే, నిజాం రాజులు పరిపాలించారు. భారతదేశాన్ని మొత్తానికి స్వాతంత్రము ఈరోజు పదిహేను ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు వస్తే ఈ తెలంగాణ గడ్డకు, ఈ నాందేడ్ వరకు, అటు బళ్ళారి వరకు ఉన్నటువంటి ఈ గడ్డకు పదిహేడు సెప్టెంబర్ పంతొమ్మిది నలభై ఎనిమిదిలో వచ్చింది మనకు. ఈరోజు స్వాతంత్రం రాలే మనకు. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెవెంటీన్ సెప్టెంబర్కి వచ్చింది. ఆనాడు ఉన్నటువంటి కేంద్ర గృహ మంత్రి, హోంమంత్రి గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ నెహ్రూ గారి ఆదేశాల మేరకు హైదరాబాద్కు వచ్చి నిజాం ప్రభుత్వం ఒప్పించి, ఇక మీరు మీ పరిపాలన మానుకొని ఈ గడ్డను కూడా భారత స్వాతంత్రంలో కలపాలి అని చెప్పేసి వారిని నచ్చజెప్పి పదిహేడు సెప్టెంబర్ నాడు మనం కూడా భారత స్వాతంత్రంలో కలిసాం మనం. అప్పటి నుంచి మనకు ఈ భారతదేశ స్వాతంత్ర ఫలితాలు మనకు అందుతా ఉన్నాయి.